ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ. శ్రీమాత్రే నమః. ప్రజ్ఞా టీవీ డివోషనల్ యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. రాశి ఫలాల యొక్క ప్రభావం. ఫిబ్రవరి నెల రాశిఫలం. మేషరాశి. ఈ రాశి ఫలాల యొక్క ప్రభావాన్ని ప్రతి వాళ్ళు కూడాను వారి యొక్క జాతక చక్ర ఫలితానికి అన్వయిస్తూనే చూసుకోవాల్సిన ఫలితం ఎంతైనా ఉంటుంది తప్ప కేవలం రాశి మీద ఫలితాన్ని చూసుకోవడం మంచిది కాదు. అయితే ఎవరి జాతకరీత్యా వాళ్ళు అంచనా వేసుకొని ఈ నెల తనకు ఎలా ఉండబోతోంది అని తెలుసుకొని ఇది కేవలం చుక్కానిలా పనిచేసేటువంటి ఒక అద్వితీయమైనటువంటి విధి విధానం. జ్యోతిష శాస్త్రంలో నెలసారి రాశి ఫలాలు ఈ నెలంతా ఎలా ఉండబోతుంది, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనేటువంటి విషయరీత్యానే మనం గ్రహించాల్సి ఉంటుంది. ఫిబ్రవరి నెల రీత్యా మేషరాశి వాళ్ళకి కుటుంబ సుఖ సంతోషాదులు, వ్యవహారాల్లో చక్కటి చురుకుదనం, సంఘ గౌరవాదులు, బంధుమిత్రుల యొక్క సమాదరణ, వాహన సౌఖ్యాలు, దూర ప్రయాణాలు అనుకూలించటం ఇవన్నీ కూడా కలిగి తీరుతాయి అంటుంది శాస్త్రం. కాబట్టి ఈ నెల మేషరాశి వారికి చక్కగానే ఉంది అని చెప్పేసి భావించాలి. వీళ్ళు అన్నిటికీ విఘ్నకర్త ముఖ్యం కాబట్టి విఘ్నేశ్వరుని ధ్యానం చేయటం చాలా మంచిది. వక్రతుండాయ హుం అనేటువంటి నామాన్ని వీళ్ళు పఠించటం చేత సర్వ విధాల శ్రేయోదాయకమైన జీవితాన్ని గడపడానికి ఆస్కారం ఉంటుంది సుమా. అలాగే వీళ్ళు ఎక్కువగా ఎరుపు, తెలుపు రంగులు వాడవచ్చు. వీళ్ళు బయలుదేరవలసినటువంటి రోజులు ముఖ్యంగా నెలలో గురు, శుక్ర, సోమవారాలు. వీరి యొక్క లక్కీ నెంబర్ 3, 12, 21. ఇక vrushaba raasi. vrushaba raasi వారికి ఫిబ్రవరి నెల ఫలితాన్ని చూస్తే దూర ప్రయాణాల వలన అలాగే దూర బంధువుల వలన ప్రమాదభరితమైనటువంటి పరిస్థితి, అధికారుల యొక్క నిర్లక్ష్య వైఖరిలో కార్య విలంబం, కొద్దిగా జాగ్రత్తగా ఉండవలసినటువంటి పరిస్థితి ఎంతైనా ఉంది. వృషభ రాశి వారికి ఔషధ సేవనం చేయాల్సిన పరిస్థితి వస్తుంది. మీరు చేసేటువంటి వృత్తిలో కూడా చికాకులు ఏర్పడటానికి ఆస్కారం ఉంది. అవహేళనలు, ఆందోళనలు, తరచూ ఇబ్బందులు కలగజేయటానికి ఆస్కారం ఉంది. సంయమనం పాటించడం చాలా మంచిది. ఈ రాశి వాళ్ళు సోమవారం నాడు ఈశ్వరాభిషేకం నిర్వహించుకోవడం శతవిధాల మంచిది. అంతేకాకుండా వీలైతే నవగ్రహ ధ్యానం చేయటం చాలా శుభకరమైనటువంటి ప్రభావాన్ని కలిగింపజేస్తుంది. వీరు బయటికి వెళ్ళేటప్పుడు జేబులో గార్లిక్ చిన్నులపై దగ్గర పెట్టుకొని వెళ్ళటం మంచిది. వీళ్ళు ఏ పనికి బయలుదేరినా 2, 11, 20, 29 తారీఖులు బయలుదేరవచ్చు. ఆదివారం, సోమవారం కలిసి వస్తాయి. వీళ్ళు ధరించవలసింది తెలుపు వర్ణం. ఇక midhuna raasi. ఈ midhuna raasi వారికి ఫిబ్రవరి నెల వినోద కాలక్షేపాలతో గడపాల్సిన పరిస్థితులు ఉన్నాయి. వినోద విలాస కార్యక్రమాల వలన కించిత్తు ఖర్చులు అధికం కావడానికి ఆస్కారం ఉంది. కుటుంబ సుఖ సంతోషాలు, భూగృహాది విషయాల్లో అనుకూలతలు, అధికార అనుగ్రహం, సంఘ గౌరవాదులు, మైత్రి లాభం కూడా చేకూరుతుంది. ఈ రాశి వారికి ఈ నెల చాలా చక్కగానే ఉంది. అయితే వీళ్ళు నిత్యం కూడా దత్తశరణం మమ అనే మంత్రాన్ని జపించడం వలన నరదృష్టి ప్రభావం నుంచి బయటపడతారు. అలాగే వీళ్ళు గోవుకు గురువారం నాడు శనగలు నానబెట్టినవి కొద్దిగా ఆహారంగా పెట్టడం చాలా మంచిని చేకూరుస్తుంది. వీళ్ళ ఏ పనికి బయలుదేరినప్పటికీ 4, 13, 22 తారీఖులు బయలుదేరాలి. శని, ఆది, సోమవారాలు కలిసి వస్తాయి. బ్లూ రంగు దుస్తులు ధరించడం శ్రేయోదాయకం. ఇక karkataka raasi. karkataka raasi వారికి ఫిబ్రవరి నెల బంధుమిత్రుల యొక్క సమాగమనం చక్కగా ఉంటుంది. అధికారుల యొక్క ప్రాపకం పెరుగుతుంది. శుభ సంబంధ కార్యక్రమాలలో పాల్గొంటారు. వృత్తిలో కూడా అనుకూలత ఉంది. కుటుంబ సౌఖ్యం వస్తుంది. భూగృహ ప్రయత్నాలలో సాఫల్యత కలిగి తీరుతుంది. శత్రు జయం కూడాను సంభవిస్తుంది. అనుకూలమైనటువంటి ఆదాయం కలుగుతుంది. వీళ్ళు ఏదైనా అమ్మ చూపాలి అన్నప్పుడు అమ్ముకోవచ్చు. వీళ్ళు ధరించవలసినటువంటిది ఎక్కువగా తెలుపు రంగు దుస్తులు. వీరు ఎక్కువగా ధ్యానం చేయవలసినటువంటిది శివనామం. ఓం నమః శివాయ అనే పంచాక్షరి నామాన్ని జపించాలి. వీళ్ళు ధరించవలసినటువంటి ఉంగరం కనకపుష్యరాగంగా చూపుడు వేలికి పెట్టుకోవడం సర్వ విధాల శ్రేయోదాయకంగా ఉంటుంది. ఇకపోతే simha raasi. simha raasi కనుక చూసినట్లయితే ఈ రాశి వారికి కళత్రమైనటువంటి చికాకులు కలుగుతాయి. మిత్ర సహాయం ఉన్నప్పటికీ బంధువుల నుంచి నిరాదరణ ఏర్పడుతుంది. శత్రుభావంతో వివాదాలకి గురి కావచ్చు. ఆర్థిక అసమానతలుంటాయి. అనాలోచన కార్యక్రమాలలో పాల్గొని ఇబ్బందులకు గురి కాకుండా జాగ్రత్త పడాలి. వీరు బయటికి వెళ్ళేటప్పుడు తప్పనిసరిగా శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే అని చెప్పేసి చదువుకోవడం మంచిది. ప్రతినిత్యం కూడాను స్నానం చేసేటప్పుడు దుష్కర్మ నాశక పౌడర్ అని ఉంటుంది. ఆ పౌడర్ కొద్దిగా చిటికెడు వేసుకొని స్నానం చేస్తే మంచిది. నిద్ర నుంచి లేస్తూనే రెండు చేతులు చూసుకొని శివనామం చేయటం ఇంకా మంచిది. ఎప్పుడూ కూడాను దైవ చింతనా తత్పరులై ఎక్కడికి వెళ్ళినా వినాయక అవిఘ్నమస్తు అని రామ్ రామాయణ మహా అనేటువంటిది మంత్రాన్ని కూడా జపించాలి. హనుమంతుల వారిని కూడాను మనస్ఫూర్తిగా ధ్యానం చేయటం simha raasi వారికి ఈ నెలంతా చాలా అవసరం. ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు హనుమంతుల వారి యొక్క సింధూర బొట్టు నుదుట ధరించి వెళ్ళటం మంచిది. మాట్లాడేటప్పుడు ఆచితూచి మాట్లాడండి. తొందరపాటు నిర్ణయాలు గైకొనవద్దు అని చెప్పేసి సలహా ఇస్తున్నాం. ఈ రాశి వారికి భగవంతుడు అనుక్షణం అనుగ్రహాన్ని కలగజేయటానికి రామ్ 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 కష్టం స్వాహ అనే మంత్రాన్ని చదువుకోవటం శతవిధాలా కూడాను శ్రేయోదాయకాన్ని ఇస్తుంది. వీళ్ళు ధరించవలసిన దుస్తులు తెలుపు, మీగడ వన్నె. వీళ్ళు నిత్యం పఠించవలసింది రామనామం. వీళ్ళ లక్కీ నెంబర్ 6, 15, 24. ధరించాల్సిన ఉంగరం వైడూర్యం. kanya raasi. kanya raasi వారికి ఈ నెల నయనం ప్రధానం కదండి. కొద్దిగా నేత్ర సంబంధమైనటువంటి రుగ్మతలు రావచ్చు. దానికి సంబంధించి ఒక చిన్న చిట్కా ఉంది. దూదిని నీటిలో తడిపి, చల్లని నీటిలో కంటి మీద వేసుకొని ఒక 10 నిమిషాల సేపు ఉండండి రోజు నిద్రపోయే సమయంలో. అలా కనుక చేసినట్లయితే కంటి నరాలకు సత్తువ ఏర్పడి నేత్ర సంబంధమైన రుగ్మతల నుంచి బయటపడవచ్చు. దీన్నే పామింగ్ అని కూడా అంటారు. వీళ్ళు వీలైతే చేతులు రెండు ఇలా ఉంచి చూపుని అటు ఇటు ఇటు అటు ఇటు అటు అటు ఇటు చూస్తూ ఉండండి. ఇది యోగాధ్యయనంలో ముఖ్యమైనటువంటి నిర్ణయంగా చెబుతూ ఉంటారు. అలాగే చేతిని ఇలా తిప్పుతూ కూడా కళ్ళని తిప్పుతూ చూడండి ఈ బొటన వేలిని. ఈ విధంగా చేసినట్లయితే నేత్ర సంబంధమైన రుగ్మతల నుంచి బయటపడటానికి ఆస్కారం ఎక్కువగా ఉంటుంది. అంతేకాకుండా ఉష్ణ సంబంధమైన అనారోగ్యాలు ఎక్కువ రావడానికి ఆస్కారం ఉంది. అధికారులతో కూడా ఇబ్బందులు పడే సూచనలు ఉన్నాయి కాబట్టి జేబులో గార్లిక్ ఉంచుకోండి. మిత్రభేదం రాకుండా జాగ్రత్తగా మాట్లాడుతూ ఉండండి. తరచూ భిన్నమైన వైఖరితో ఎవరికీ అంతుబట్టని సలహా సంప్రదింపులు లేక నెలాఖరులో కొన్ని చికాకులు ఎదుర్కోవలసిన పరిస్థితి ఈ యొక్క kanya raasi వారికి ఉంది. అందుచేత శివాభిషేకం అనేటువంటిది తప్పనిసరిగా చేయించుకోవాలి. మాస శివరాత్రి నాడు శివాభిషేకం చేయండి. జేబులో మాత్రం తప్పనిసరిగా తేలుకొండికాయ అనేటువంటిది ఉంటుంది. ఆ తేలుకొండికాయని ఒక విధమైనటువంటి ఒక లాకెట్గా తయారు చేసి వేసుకోవచ్చు. ఆ లాకెట్ ఎలా ఉంటుందంటే ఈ విధంగా ఉంటుంది. ఇది తేలుకొండికాయ లాకెట్. ఇది కావాల్సిన వాళ్ళు నన్ను సంప్రదించండి, ఇస్తాం. ఈ తేలుకొండికాయ వలన ఏంటి లాభాలంటే దుష్టశక్తులు దగ్గరికి రావు, శత్రువులు కంట్రోల్ అవుతారు, శాతబళ్ళు బాణాపతులు లాంటివి కూడా మన దగ్గరికి రావు. ఎవరిని కూడా చిత్రహింస పాలు చేయడానికి వీలు కాదు. ఇది చాలా విశిష్టవంతమైనటువంటి తేలుకొండికాయను ఇలా చక్కగా అందరికీ వీలుపడే విధంగా తయారు చేసి దీన్ని అందిస్తున్నాం. తేలుకొండికాయ కావలసిన వాళ్ళు ఈ విధంగా అమర్చి ఇస్తున్నటువంటిది. కింద ఉన్న నెంబర్కు ఫోన్ చేసి మీరు కనుక చేసినట్లయితే వారి ద్వారా మీరు తీసుకోవటానికి ఆస్కారం ఉంటుంది. సర్వజనావళికి శ్రేయోదాయకంగా ఇది అందిస్తున్నాం. తర్వాత తులారాశి. తులారాశి వారికి ఫిబ్రవరి నెల చూసినట్లయితే వృత్తి ఉద్యోగాల్లో సంఘ గౌరవాలతో పాటు ఆర్థిక అభివృద్ధి కూడా బాగా కలుగుతుంది. అధికార సహవాసం కార్యానుకూలతకు మూలం కాగలదు. స్వీయ ఆలోచనల కంటే అనుభవజ్ఞుల బాటను అనుసరించటం చాలా అవసరం. ఆచితూచి అడుగు వేయండి. పెద్దల మాటను గౌరవించండి. ఓం నమశివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని జపించండి. ఎక్కువగా వైలెట్ కలర్ డ్రెస్ వాడండి. 3, 12, 27 తారీఖులు బయలుదేరండి. అమిదిష్ట్ అనే ఉంగరాన్ని ఉంగరపు వేలికి ధరించండి.
వృశ్చిక రాశి. ఈ రాశి వారికి ఈ నెల ఫలితాన్ని చూసినట్లయితే సంఘ గౌరవాదులు, అధికారపరమైన అనుకూలతలు, వినోద కార్యక్రమాల్లో పాల్గొనటాలు, శుభకార్యాల్లో పాల్గొనటం, స్థానచలన సూచనలు, ప్రయాణాల వలన అనుకూలత, కుటుంబ లాభం, పట్టుదల ధైర్యం చేత నూతన ప్రయత్నాలకు మంచి మార్గం ఏర్పడుతుంది. రియల్ ఎస్టేట్ రంగం వారికి మంచి యోగం పట్టబోతుంది. అందుచేత ఈ రాశివారు చాలా చక్కటి యోగవంతాన్ని అనుభవిస్తారు. వీరికి నరఘోష, నరదృష్టి, నరప్రభావం తగలకుండా ఉండటానికి తప్పనిసరిగా వీళ్ళు బయలుదేరి వెళ్ళేటప్పుడు నక్క కొమ్ము అని ఉంటుంది. ఆ నక్క కొమ్ముని తమ జేబులో ఉంచుకొని బయలుదేరటం సర్వ విధాల శ్రేయోదాయకం. వీళ్ళకి గురు, శుక్ర, సోమవారాలు కలిసి వస్తాయి. వాడవలసిన దుస్తులు తెలుపు, మీగడ వల్లే. కొలవవలసిన దైవం హనుమంతుల వారు. మర్కటేశ మహోత్సాహ సర్వశోక వినాశక శత్రూన్ సంహారమాం రక్షశ్రియం దాసయమే ప్రభు అనే మంత్రాన్ని పఠించడం సర్వవిధ శ్రేయోదాయకం. తరువాత ధనురాశి. ధనురాశి ఫలితాన్ని కనుక చూసినట్లయితే సంఘ గౌరవాదులు బాగా కలుగుతాయి. అధికారుల వలన చక్కటి యోగవంతమైనటువంటి ప్రభావం వస్తుంది. ఏ పని తలపెట్టినప్పటికీ కూడా విజయ దుందుభి మ్రోగించడానికి ఆస్కారం ఉంది. వీళ్ళు పని మీద వెళ్ళేటప్పుడు శ్రీం శివాయ నమః అనే మంత్రాన్ని చదువుకోవడం చాలా మంచిది. రావలసినటువంటి బాకీలు వసూలు కావడానికి ఆస్కారం ఎక్కువగా ఉంది. భూ సంబంధమైన వివాదాస్పద ధోరణి నుంచి బయటపడతారు. కుటుంబంలో సఖ్యత, సంతోషాది కార్యక్రమాలు అధికంగా ఉంటాయి. నూతన గృహ యోగ ప్రాప్తికి ప్రయత్నాలు ఫలించడానికి ఆస్కారం ఉంది. షిర్డీ సాయిబాబా ఆలయానికి వెళ్ళి అక్కడ ఎండిపోయినటువంటి కొబ్బరి బొండానికి ఆవుని రాసి దునిలో గురువారం సాయంత్రం కనుక వీళ్ళు వేసినట్లయితే, కర్మ విధ్వంసనే నమః అనే మంత్రాన్ని చదివినట్లయితే వీరికి మరింతగా శ్రేయోదాయకంగా జరిగి తీరుతాయి. ఈ రాశి వారికి అదృష్టం పట్టి తీరుతుంది. వీళ్ళు బయలుదేరవలసినటువంటి తేదీలు 5, 14, 23. వారాలు బుధవారం, శుక్రవారం. ధరించవలసింది వజ్రం. ఇక మకర రాశి. మకర రాశిని కనుక పరిశీలన చేసినట్లయితే కుటుంబ సౌఖ్యం చాలా చక్కగా ఉంది. వృత్తిలో ప్రోత్సాహకరమైనటువంటి ఆదాయాన్ని చవిచూస్తారు. సహన వైఖరి వలన వ్యవహారాలకు పరిష్కారాలు ఏర్పడతాయి. శత్రువులందరూ కూడాను అణిగిమణిగి ఉంటారు. శత్రు జయం జరుగుతుంది. భూగృహ ప్రయత్నాలలో చురుకుదనం బాగా పనిచేస్తుంది. నూతన గృహయోగం కూడా సిద్ధిస్తుంది. అప్రయత్న సహాయం కలుగుతుంది. లోన్లు వంటివి తొందరగా వస్తాయి. వీళ్ళకి ధనానికి లోటు లేకుండా ఈ నెలంతా గడిచిపోతుంది. కీర్తి ప్రతిష్టలు కూడా వస్తాయి. బంగారం లాంటి అవకాశాలు, సన్మానాలు వంటివి కూడా జరగటానికి ఆస్కారాలు ఉంటాయి. గురువు ఉన్నతమైనటువంటి స్థితిగతిని కలిగించనున్నాడు. అందుచేత ఈ రాశి వాళ్ళు షిర్డీ సాయిబాబా ఆలయాన్ని దర్శించి అక్కడ ప్రదక్షిణం చేయటం, ధునిలో ఎండు కొబ్బరికాయకు ఆవు నెయ్యి, నవధాన్యాలు, సాంబ్రాణి మొదలైనవి సమర్పించటం వలన విశేషకరమైనటువంటి ప్రభావం కలిగి తీరుతుంది. గురువే సర్వలోకానాం భిషజే భవరోగిణాం అన్న చందంగా వీరు ముందడుగు వేసి విజయాన్ని సాధిస్తారు. వీరు గురువారం, శుక్రవారం, శనివారం కలిసి వస్తాయి. వైలెట్ కలర్ డ్రెస్ బాగా కలిసి వస్తుంది. కనకపుష్యరాగ ధారణ చాలా మంచిది. ఇక కుంభరాశి. కుంభరాశి వారికి ఈ నెలంతా వినోద విలాస విషయమై అధిక ఖర్చులు చేస్తారు. అంటే ఊహించకుండా ధనం వచ్చి పడితే ఏం చేస్తారండి? అంతే చేస్తారు ఎవరైనా. వీళ్ళకి చెప్పలేనంత ధనం వచ్చే సూచనలు కనిపిస్తున్నాయి ఈ నెల. అంటే అన్ఎక్స్పెక్టెడ్గా ధనయోగం సిద్ధిస్తుంది. అంతేకాకుండా స్త్రీల వలన వివాదాలు రాకుండా చూసుకోండి. అధిక సంపన్నత వచ్చినప్పుడు లేనిపోని అలవాట్లు రాకుండా చూసుకోవాలి. దానివల్ల స్త్రీల వలన కలహాలు రావచ్చు, జాగ్రత్త. స్త్రీ వివాదం, కలహాలు, ఆర్థిక పరిస్థితుల్లో మెరుగు నాకే అనేటువంటి అహంకారం పనికిరాదు. అనవసరపు అపనిందలు లేకుండా జాగ్రత్త పడండి. చికాకులు కలిగి మనశ్శాంతి తగ్గేటట్టుగా చూసుకోకండి. మనఃకారకుడైనటువంటి చంద్రుని మీరు ధ్యానించండి. అభిషేక ప్రియుడైనటువంటి పరమేశ్వరుని అభిషేకించండి. మనసా నిల్వదు కోతి చందమన కొమ్మలు వట్టు లోకాడిడెన్ అనుసంధంగా మీ మనసు మీకు కంట్రోల్గా ఉండేట్టు చూసుకోండి. బుద్ధిని మనసుతో కప్పేసి నిత్యం యోగాధ్యయనం చేయండి. మీకు తప్పనిసరిగా విజయం చేకూరుతుంది. మీరు ధరించవలసినటువంటి వస్తువుల్లో చంద్రకాంతమణి అనేది మాత్రం మర్చిపోకండి. మీరు దుస్తుల్లో ఎక్కువగా తెలుపు, మీగడవన్నె ధరించండి. గురు శుక్ర సోమవారాలు కలిసి వస్తాయి. పఠించవలసిన మంత్రం ఓం రామ్ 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 కష్టం స్వాహ. ఇక చివరిది మీనరాశి. మీనరాశి వారికి ఫిబ్రవరి నెల చాలా చక్కగానే ఉంది. అధికార ప్రాపకంతో వృత్తిలో మానసిక ఉల్లాసాన్ని పెంపొందింపజేసుకుంటారు. వినోద విలోస కార్యక్రమాల పట్ల ఆసక్తి కలిగిస్తారు. నూతన వస్తు సేకరణ కూడా జరుగుతుంది. మిత్ర సహాయం లభ్యపడుతుంది. భూగృహ ప్రయత్నాలు అనుకూలించడానికి ఆస్కారం అత్యధికంగా కనిపిస్తుంది. ఈ రాశివారు ఏదైనా స్థలాన్ని కొనుగోలు చేసి దాచిపెట్టుకున్నట్లయితే భవిష్యత్తులో మంచి యోగం సిద్ధిస్తుంది. ఆచితూచి అడుగు వేసి విజయాన్ని సాధించడానికి ప్రయత్నం చేయాలి. వీళ్ళు మాట్లాడేటప్పుడు చాలా చక్కగా ఇతరులను నొప్పించకుండా తాను అవ్వకుండా మాట్లాడండి. వీరు వెంకటేశ్వర స్వామిని ధ్యానించడం చాలా మంచిది. తిరుమల వెంకటేశ్వర శరణు శరణు, మదిలోని నీ నామం ఇప్పుడు మరువలేను ఓ శేషైన అంటూ వెంకటేశ్వర స్వామి ధ్యానం చేయండి. వీలైతే శనివారాలు ఉపవాసం ఉండండి. ఏ పనికి బయలుదేరినా శని ఆది సోమవారాలు బయలుదేరండి. ఎరుపు రంగు మీగడ వన్నె, గులాబీ రంగు దుస్తులు ధరించండి. వీరు ధరించవలసినటువంటి ఉంగరం కెంపు. సర్వే జనా సుఖినో భవంతు.